చేయాలి. ఎవరన్నా మాట్లాడారా? మా సమాజం చెప్తున్నా, మా కమ్మ సమాజం గురించి. నేను కమ్మోండి, నన్ను ఎక్కువ తిడుతుంటారు కదా మీరు కమ్మోళ్ళు, నేను కమ్మాళ్ళకే సపోర్ట్ చేయకుండా రెడ్లకో ఎవరికో సపోర్ట్ చేస్తున్నానని. నేను కులంలోంచి వచ్చిన వాడిని కాదు, జనంలోంచి వచ్చిన వాడిని. ఎవడు మంచి వాడి పక్కనే ఉంటా, ఎవరు వెధవా వాడి దూరంగా ఉంటావు. మన నాయకుడు వెధవా, అందుకు దూరంగా ఉన్నా. రామారావు గ్రేట్ అని సపోర్ట్ చేశా, మన కమ్మ నాయకుడే. ఇతను కమ్మ నాయకుడు అవుతాడా? ఇతను ఉత్తముడు అవుతాడా? ఈ బాలకృష్ణ అవుతాడా? అమ్మాయిని చూస్తే కడుపు చేయాలనుకునేవాడు ఇతన్ని ఎమ్మెల్యేని చేస్తారా? మన కాపు కులం, మన కమ్మ కులం ప్రేమిస్తుందా? ఇంకోటి వచ్చాడు నారా లోకేష్ బాబు, యువరాజు ఆంధ్రప్రదేశ్కి. వారేం చెప్తారు? ఎంతైనా తాగుతా, ఎంతైనా తిరుగుతా, ఓపెన్ చెప్పేస్తాడు. ఇంత ఫోటోయేనా, ఇంక వీడియో ఉంది, నేను తాగినట్టు, నేను పడుకున్నట్టు ఆడాళ్లతో, చూసుకో హ్యాపీ. అడిగేవాడేరి? వాడికి దమ్ముంది, ఎందుకంటే మా వెనక ఒక కమ్మ కులం మొత్తం మా కిందే ఉంది అని ధీమా. మనం కూడా ఎంకరేజ్ చేస్తున్నాం ఇలాంటి దుర్మార్గుల్ని, ఎంకరేజ్ చేస్తున్నాం. ఎందుకు ఎంకరేజ్ చేయట్లా మీరు? ఇప్పుడు మన కమ్మ, నేను కమ్మవాడిని, నాకు కూతురు ఉంది, నా కూతురు పెళ్లి చేయాలి, ఇంకోటి కమ్మాడు తీసుకొచ్చారు, చేసుకుంటానా? వాడు కమ్మాడై ఉండాలి, వాడు చదువుకుని ఉండాలి, వాడు అందంగా ఉండాలి, వాడు తాగకూడదు, వాడు తిరగకూడదు, ఉద్యోగం ఉండాలి, ధనికుడై ఉండాలి, వాళ్ళ అమ్మా నాన్న కూడా మంచోళ్ళై ఉండాలి. ఇన్ని చూస్తానని నా కూతురు పెళ్ళికి. మరి సొసైటీలో ఇన్ని కోట్ల మందికి సర్వీస్ చేయాలంటే వాడు ఎంత గొప్పడై ఉండాలి? వాడు ఓన్లీ ఒకటి కమ్మాడై ఉండాలా? వాడు కమ్మడు అవ్వచ్చు, వాడు మంచోడై ఉండాలి. అదే నేనే దానికి ఇది ఫీల్ అవుతున్నా. ఏమన్నాడు ఇదే లోకేష్ అనేవాడు, ఏయ్ మీరు ఎంత పెద్ద పెద్ద ఎదవలైతే, ఎన్ని పెద్ద పెద్ద కేసులు ఉంటే అప్పుడు రాండి, వాళ్ళకి పెద్ద పెద్ద పదవులు ఇస్తా మన అధికారం వచ్చిన తర్వాత. ఎంత మదం! తండ్రి అలా చేస్తాడు, కొడుకు ఎందుకు చేయడు? తండ్రి 2 మడాలు చేస్తే 3 మడాలు చేస్తాడు. ఇవి కాకుండా మనవాడు, మా సినిమా వాడు పవన్ కళ్యాణ్, అతను మాట్లాడతాడు. ఇతన్ని నేర్చుకొని ఇతని నారా చంద్రబాబు నాయుడు ఒకప్పుడు ఎలా ఉండేది కదా, ఇతను చాలా జెన్యున్గా ఉండేవాడు ఒక వన్స్ అపాన్ టైం. ఇప్పుడు ఎట్ట పాడైపోయాడంటే, ఈయన వాలంటీర్ వ్యవస్థలో అందులో ఆడపడుచులు వాడు ఒక మనవరాల్లాగా, ఒక కూతురులాగా, ఒక బిడ్డలాగా, ఒక తల్లిలాగా ఇవన్నీ ఆ పంపిణీ వాళ్ళకి ఈ అనాథలకి సేవ చేస్తుంటే మన పవన్ కళ్యాణ్ ఏమంటే తెలుసా, ఈ ఆడపడుచులు ఈ వాలంటీర్స్ రూపంలో ఉన్న వాళ్ళు అక్రమ సంబంధాలు పెట్టుకుంటున్నారేమో, వాళ్ళు వ్యభిచారం చేస్తున్నారు. నాకెడు నీగా నుంచి నిఘా కాదంట, నీగా నుంచి ఎవరు చెప్పారంట ఈయనకి, ఈయన చెప్పేశారంట, అందుకని ఇక్కడ ఈ చేస్తున్నారంట. దానికి ఆడవాళ్ళు ఏడ్చి కన్నీళ్లు పెట్టి రెండు తిట్టులు తిట్టి క్షమాపణ చెప్పరా అంటే, నేను క్షమాపణ అడిగారంటే నన్ను, మీరు నన్ను తిట్టారంటే మీరు గ్యారంటీగా వ్యభిచారం చేసినట్టే. ఎంత సిగ్గు లేకుండా ఎంత రూత్లెస్గా ఆడపడుచులు ఇంత హీనంగా మాట్లాడాడు పవన్ కళ్యాణ్ అంటే. ఎంతమంది ఈ ఆడపడుచులు చాలామంది ఉన్నారు కదా పవన్ కళ్యాణ్, అందరు ఉన్నారు ఆంధ్రదేశంలో అన్ని కులాలు అన్ని మతాల ఆడపడుచులు వాలంటీర్ వ్యవస్థలో జాబ్ చేస్తున్నారు. ఏ వ్యవస్థలను మీరు వ్యభిచారం చేస్తామని చెప్తున్నావు? ఏ ఆడపడుచుల్ని, ఏ కులం ఆడపడుచుల్ని? ఇలా అన్ని కులాలు అన్ని మతాలు ఉన్నాయి కదా. ఇది కాపు ఆడపడుచులను తిడుతున్నావా, కమ్మ ఆడపడుచులను తిడుతున్నావా, రెడ్డి ఆడపడుచులనా, ఎస్సీ ఎస్టీ ఆడపడుచులనా, ముస్లింలా, బీసీలా, ఏ ఆడపడుచులు? నో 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 నో, మా కాపు వాళ్ళని, మా కాపు ఆడపడుచుల్ని అంటలా. మరి ఏ కాపులు, ఏ కులం ఆడపడుచులు తిడుతున్నావు చెప్పు. If you have guts నువ్వు చెప్పు. ఎవరు తిడుతున్నావు? సిగ్గులేదా? సిగ్గులేదా? మీ నలుగురు కలిపి ఇదే ఈ ఆంధ్రదేశంలో నాలుగు దిక్కులు, నాలుగు దరిద్రపు దిక్కులు మీరు. నేను ఒకటే చెప్తున్నా, మన ఈయన కానీ ఇతరకు కానీ చంద్రబాబు నాయుడు కానీ, చంద్రబాబు నాయుడు నువ్వు పెన్షను ఇట్లా అన్నావు, వాళ్ళు జగన్కి ఓటేస్తారు నాకేరు అన్నావు. అంటే ఒరే దరిద్రుడా, ఇందులో ఎవరున్నారు తెలుసా? ఈ ఈ ఈ పెన్షన్ తీసుకున్న వాళ్ళు పేదాళ్ళలో, వాళ్ళలో కమ్మాళ్ళు లేరా? వాళ్ళలో కాపులు లేరా? ఇదే వికలాంగుల్లో ఆ టీడీపీ పార్టీ వాళ్ళు లేరా? జనసేన వాళ్ళు లేరా? వాళ్ళు కూడా జగన్కేస్తారా? ఎక్కడికి పోయిందిరా? ముఖ్యమంత్రి అయ్యావు, 14 ఏళ్ళ ముఖ్యమంత్రి పదవి చేసావంట. అందులో అన్ని కులాలు ఉన్నారు, అన్ని మతాలు ఉన్నారు, ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఓటేసుకుంటారు. ఓనే కమ్మ వాళ్ళకి పింఛనిస్తే జగన్ ఓటేస్తారా? టీడీపీ ఒక పార్టీ కార్యకర్తకి జగన్ ఓటేస్తాడా? నీకేసుకుంటాడు కదా ఓటు. ఆ జ్ఞానం కూడా లేదా? ఆ బుద్ధి కూడా లేదా? ఇప్పుడు ఎంతమందిని చెప్పావు నువ్వు? 30-40 మందిని చెప్పావు. ఇంకా లక్షలాది ఈ పింఛన్దారులు మెంటల్లీ హ్యాండిక్యాప్డ్ కానీ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ఏడుస్తున్నారు రోడ్డు మీద పడి. మీ నలుగురు నాశనం అయిపోతారు. ఈ వాలంటీర్ వ్యవస్థ మీద పడి ఏడుస్తున్నారే, నాశనం అయిపోతారు. నేను ఇదే ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ చెప్తున్నా, ఓటర్లకి అందరికీ చెప్తున్నా.
మీరు రాజకీయాల్లో ప్రజాసేవలో కులాలను నమ్మకండి. ఎవరు కులం పిచ్చ ఉందో, ఎవడికి మతం పిచ్చ ఉందో వాళ్ళని ఓటుతో రాజకీయ సమాధి చేయండి. ఎవరిని? The great Chandrababu నాయుడిని, బాలకృష్ణని, ఈ లోకేష్ అనేవాడిని, పవన్ కళ్యాణ్ని, వీళ్ళని జీవితంలో మిమ్మల్ని రాజకీయాల్లోకి రానివ్వకుండా తరిమి తరిమి కొట్టండి ఓటుతో. అప్పుడు మన ఆంధ్రదేశం చాలా ప్రశాంతంగా, చాలా సంతోషంగా ఉంటుంది. నిమ్మగడ్డ రమేష్ గారు ఈ దీని మీద కేసు వేశారు, వాళ్ళకి సంబంధం లేదు అంటున్నారు. మీరు టీడీపీ వాళ్ళే కదా, మీ టీడీపీ ఎవరైతే ఈ మాటలు అన్నారో వాడి కాళ్ళకి నేను పాదాబోధనం చేస్తా. ఆ నిమ్మగడ్డ అనేవాడు రోడ్డు మీద తీసుకొచ్చి చెప్పుతో కొట్టండి, నేను నమ్ముతా. ఎస్, నేను నమ్ముతా. నేను నమ్మటం కాదు, జై చంద్రబాబు అంట, జై చంద్రబాబు అంట. తీసుకొస్తారా వాడిని? చెప్పుతో కొట్టిస్తారా? ఎంత ఏదో పని చేసినందుకు, ఎంతమందిని చంపినందుకు? ఎవరు అనుకున్నావు? ఆడేది ఒకడు, ఆడించేది ఒకడు. వీడు ఆడేవాడు, ఆడించేవాడు మీ లీడరేరా బాబు. అమాయకంగా మాట్లాడుతున్నారు. మా తెలీదు నిమ్మగడ్డ, నా తెలీదు కాటగడ్డ, అయి కాదు. చేసిన వాడు మొత్తం చంద్రబాబు నాయుడే. చంద్రబాబు నాయుడు కంటే కంత్రి వాడు ఉన్నాడా ఆంధ్రదేశంలో? ఇండియాలో ఉన్నాడా? ఇండియాలో ఉన్నాడా? చంద్రబాబు అనేవాడు మోడీ గారు హానెస్ట్ ఫెలో, అతన్నే అమ్మలక్కలు తిడుతున్నాడంటే అసలు నోరిప్పుతున్నారా పురంధేశ్వరి? నోరిప్పుతున్నారా బీజేపీ వాళ్ళు? ఇంకేమైనా ఉందా? ఇంకేమైనా ఉందా? ఈ ఈ ఈ ఈ పింఛన్ విషయంలో ఆ మేడం నోరెత్తిందా ఏమన్నా? లోకేశ్వరితో పాటు ఉన్నప్పుడు బీజేపీ ఉంది కదా, అది రియల్ బీజేపీ కాదు. రియల్ బీజేపీ మహానుభావు, రియల్ బీజేపీ మహానుభావులు ఉన్నారు. ఎక్కడ జనసేన నుంచి, ఎక్కడో ఆర్ఎస్ఎస్ నుంచి, ఎక్కడో శ్యామా ముఖర్జీ దగ్గర నుంచి, ఎక్కడెక్కడో నుంచి, రెండు వాజ్పేయి నుంచి, అద్వానీ నుంచి, ఇద్దరే దేశమంతా తిరిగి ఇద్దరే రెండు ఎంపీలు, ఒకటి ఆంధ్రప్రదేశ్లో హనుమకొండ ఎక్కడో ఎంపీ గెలిచారు, యూపీలో ఒక ఎంపీ గెలిచారు, రెండు గెలిచారు బీజేపీ. ఆ రెండుతో ఈరోజు భారతదేశానికి ఆస్తి ఏదంటే బీజేపీ అన్నంత గొప్పగా దీన్ని చేశారు. దీనికి మన ఆంధ్రలో ఉన్న బీజేపీ ఒకటి కాదు, ఒకటి కానే కాదయ్యా. ఇది చంద్రబాబు బీజేపీ, ఇది పురంధేశ్వరి బీజేపీ.
లేకపోతే ఇంత గ్రేట్ హానెస్ట్ ఫెలోస్ ఉన్నారు వర్కర్స్గా. సోము వీర్రాజు గారు, జీవీఎల్ గారు ఎంత గ్రేట్ అని ఎవరు తెలుసా? మధ్యప్రదేశ్ పెద్ద మంచి రాష్ట్ర ప్రభుత్వ సలహాదారుడు, ఎన్నెన్ని గొప్ప పదవులు ఆయనకి, ఎంతెంత గొప్ప మనిషి, ఎప్పుడు కనపడతాడు ఆ నేషనల్ టీవీస్లో, రిపబ్లిక్ ఛానల్లో, టైమ్స్ నౌలో కనపడి పెద్ద అన్నీ ఎప్పుడూ హుందాగా ఓన్లీ పార్టీనే మంచిగా తీసుకొచ్చేలాగా, ప్రజలకు మేలు చేసేలాగా గొప్ప గొప్ప మాటలు మాట్లాడడం, వరస్ట్ వరడు మాట్లాడడం జీవీఎల్. అలాగే సోము వీర్రాజు, వీళ్ళు పక్కన పెట్టి, అలాగే విష్ణువర్ధన్ రెడ్డి, ఆయన ప్రాణం పోయినా సరే బీజేపీ బీజేపీ అనే కార్యకర్త, ఇలాంటి వాళ్ళని పక్కన దోసి ఎవరయ్యా ఎమ్మెల్యే విజయవాడకి? సుజనా చౌదరా? సుజనా చౌదరికి ఆర్ఎస్ఎస్ అంటే తెలుసా? స్పెల్లింగ్ తెలుసా? అది ఎవరు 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 దాన్ని క్రియేట్ చేశారో తెలుసా? బీజేపీ సిద్ధాంతాలు తెలుసా? కనీసం ఎథిక్స్ తెలుసా? అతని మీద ఎన్ని కేసులు ఉన్నాయి? ఎంత దొంగ! అంత అర్జెంటుగా ఆ దొంగని, ఆ అవినీతిపరుడిని, కోర్టులో కేసులు ఉన్నవాడిని, ఫారెన్ బ్యాంకులు కూడా కేసులు వేసి అతని మీద, అతన్ని అంత అర్జెంటుగా ఎమ్మెల్యే చేస్తారా బీజేపీ తరఫున? ఎక్కడ జీవీఎల్, ఎక్కడ సుజనా చౌదరి, ఎక్కడ సోము వీర్రాజు, ఎక్కడ సీఎం రమేష్? సీఎం రమేష్ మీద ఎన్ని కేసులు ఉన్నాయి, ఎన్ని మోసాలు ఉన్నాయి, ఎంత దుర్మార్గుడు, ఎన్ని వందల వేల కోట్లు సంపాదించాడు. అతనికి సోమరాజును పక్కన పడేసి సీఎం రమేష్కా? ఇది టీడీపీ వాడికి. ఇప్పుడు స్టిల్ అతను టీడీపీ వాడే, నామకే వాస్తే బీజేపీ. ఇతను సుజనా చౌదరా ఎప్పుడైనా ప్రజాసేవ వాడు తెలుసు ఆయనకి? అతను తీసుకొచ్చి విజయవాడలో పడేసేసి తీసుకొచ్చాడా చిన్న జూనియర్ గాంధీలాగా? ఎవరు? పురంధేశ్వరి అమ్మ. మనోడు మన మరిది తాలూకా, ఏమైనా చేస్తాడు, he can do anything for us. ఒకటే మనం అనుకోవాలి ఈ పురంధేశ్వరి మేడం గురించి. ఈ చంద్రబాబు ఈ నీ బంధువే మోడీ గారిని హీనంగా మాట్లాడి, మోడీ భార్యని హీనంగా మాట్లాడి, మోడీ నీకు పెళ్ళాం లేదు, మోడీ నీ కొడుకు లేదు, నాకు పెళ్ళాం ఉంది, నాకు మొడుగు ఉంది, నా కొడుకున్నాడు. ఒక్కసారిని ఖండించావా? ఒక్కసారిని ఖండించావా? ఇంత మాట మాట్లాడతావా మా అధ్యక్షుణ్ణి? నిమ్మ నేనే సిగ్గుపడ్డాను కదా ఆ మాట అంటే. నేనే ప్రశ్నలు నోటిచ్చా, నేను బయటవాడిని అదే భారతదేశంలో one of the honest person కాబట్టి మోడీ, నేను దాని మాట నువ్వు మాట్లాడలేదే, అధ్యక్ష సీట్లో కూర్చున్నావు, వాళ్ళ పుణ్యమాని మధ్య పదవి తీసుకున్నావు.
అంటే చూడండి, ఎప్పుడన్నా మీరు బీజేపీని తిడతా ఉంటే చంద్రబాబు గారు ఆమె ఏం మాట్లాడదు, కూల్గా ఉంటుంది. ఆమెకి ఆమె పనులు కావాలి, ఆమెకు నచ్చిన వాళ్ళు కావాలి. మ్యామ్ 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 మరి ఎక్కడి నుంచి ఎటు వస్తాయో తెలియదు. లేకపోతే ఇలాంటి వాళ్ళు ఎమ్మెల్యేలు ఎట్టు అవుతారు? ఇలాంటి వాళ్ళు ఎమ్మెల్యేలు ఎలా అవుతారు? నేను ప్రజలను అడుగుతున్నా, విజయవాడ ప్రజలను అడుగుతున్నా, సుజనా చౌదరి అనేవాడు మీరు ఎప్పుడైనా చూశారా? మీరు ఎప్పుడైనా చూశారా? సడన్గా వచ్చేసి ఇచ్చేసి మేడం ఇచ్చేసారు, అయిపోయా. సీఎం రమేష్ హానెస్ట్ ఫెలోనా? ఇద్దరిని తీసుకురండి, సీఎం రమేష్ని సుజనా చౌదరిని అట్ట రోడ్డు మీద నిలబెట్టేసి నార్కో టెస్ట్ చేయండి. ఇద్దరు హానెస్ట్ అంటే వాళ్ళిద్దరు చెప్పు దెబ్బలు తిని ఇండియాలో వదిలిపెట్టి వెళ్ళిపోతా, ఇండియా వదిలిపెట్టి వెళ్ళిపోతా, ఇండియా వదిలిపెట్టి. I'm sure, mother promise I'm telling you. మీకు దమ్ముంటే, పురంధేశ్వరి గారు మీకు దమ్ముంటే మరి చెప్పుకోవాలి కదా. ఎందుకు అడుగుతున్నానంటే నేను మా కోసం వచ్చాడు ఎమ్మెల్యేగా, మేము అడుగుతూ అడిగే హక్కు ఉంది. మీ ఇద్దరు కన్నింగ్ ఫెలోస్, చీటర్స్, దొంగలు అని నేను అంటున్నా. కాదు, నార్కో టెస్ట్ రెడీయా మీ ఇద్దరు? అప్పుడు ఈజీ చాలా. మళ్ళీ మోడీలాగా హానెస్ట్గా మీరు బయటకు వస్తే ఇద్దరు కాళ్ళకి దండం పెడతా. ఇద్దరు కాళ్ళు దండం పెట్టడం కాదు, కాళ్ళు కడిగి నాకేస్తా కాలు దేవుడి కాళ్ళలాగా. మీరు రెడీయా? ఎంత దిగజార్చారంటే బీజేపీని ఆంధ్రప్రదేశ్లో అంత దిగజార్చారు. నాకు ఇష్టం వైసీపీ జగన్ తర్వాత నాకు అదే ఇష్టం. మీకు తెలిసే ఉంటుంది, ఎన్నో సంవత్సరాలు ఎప్పటి నుంచో 35 ఏళ్ళ నుంచి నాకు మోడీ గారు అంటే ఇష్టం, పరిచయం. అలాంటి ఆధ్వర్యంలో అన్ని స్టేట్లు బ్రహ్మాండంగా ఆల్మోస్ట్ ఉంటే ఇక్కడ ఇంత దరిద్రంగా ఎందుకుందంటే దరిద్ర మేనేజ్మెంట్. అంటే చంద్రబాబు చెప్పిందే అక్కడ అంతే. చంద్రబాబు చెప్పకుండా ఆ బీజేపీలో ఏమైనా చేసుద్దామే? ఏమి చేయదు. ఆమె కోపం ఏంటంటే మళ్ళీ మా బావని ముఖ్యమంత్రిని చేయాలి, మా మరిదిని, జగన్ని ఓడించాలి, జగన్ రాజకీయ జీవితం నాశనం చేయాలి. ఈమె కూడా లెటర్లు రాస్తుంటుంది.